ఆహా!
హ్మ్.
నేను Apsa ఎయిటీని
యాభై రూపాయలు యాభై రూపాయలు పడుతుంది ఓన్లీ టూ ఫిఫ్టీ
మీ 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 పేరేంటండి?
పేరు గోనికేశవ్,
కదా.
ఓకే. ఏ ఊరు మీది?
వేరే ఆర్డర్ ఏం లేదా మేడం మరి ఇంకా?
రామకృష్ణాపురం, మండలం నడికుడ, హన్మకొండ డిస్ట్రిక్ట్.
రామకృష్ణాపూర్. ఏ హుహు.
రెండు రోజులు పెట్టండి, ఏముంది అది నాలుగు వందల ఇరవై రూపాయలు మీకు యాభై రూపాయలు పడుతుంది ఎక్స్ట్రా
హన్మకొండ జిల్లా. ఓకే. ఇప్పుడు ఈ అప్సాను దేని దేని మీద వాడింది ఇదివరకు మీరు?
నేను మిర్చిలో ప్రతి స్ప్రేలో వాడినా.
చేసి. సరే మేడం, బాస్కెట్ ఆర్డర్ అయిపోయింది మేడం.
ఎప్పుడు వాడిన? లాస్ట్ టైం వాడిండ్రా?
లాస్ట్ ఇయర్ వాడినా.
త్రీ ఆర్డర్స్ కంప్లీట్ అయిపోయినాయి మీకు
ఆహా! ఎంత వేశారు మిర్చి మీరు?
Two and half acres.
Two and half acres. So, దానివల్ల దీనివల్ల మీకు ఏం లాభం వచ్చింది మిర్చిలో వాడితే?
చేయొచ్చు. ఇది కూడా ఎడిట్ చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ బాస్కెట్ మీరు గడ్డది కాకుండా వేరేది ఏదైనా మార్చుకోవచ్చు మళ్ళీ ఆప్షన్.
అంటే అది స్ప్రేలో వాడినా. స్ప్రేలో వాడితే అది చిన్న చిన్న డ్రాప్స్ అయినా కూడా ఆకు మొత్తం విస్తరించి మంచి తేటదనం కనిపించేది స్ప్రే చేసిన తర్వాత.
అవును, మిగిలిన జారి పేరు మీదే చేసుకోవాలి. మిగిలిన చేసుకోవాలి. వేరే వాళ్ళ మీద చేస్తే మళ్ళీ వాళ్ళని ఒకటి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
అంటే మీరు స్ప్రే చేస్తే మంచిగా పారకంలాగా పడి ఇముడుతుంది.
ఆ! ఇముడుతుంది.
మామూలుగా అయితేనేమో చుక్కలు చుక్కలుగా పడేది.
ఇప్పుడు చికెన్ జారి మీద
చుక్కలు
దీన్ని కలుపుకొని వాడితే మీకు
చేస్తేనే ట్వెల్వ్లో త్రీ కంప్లీట్ అయినట్టు, మళ్ళీ ఫోర్ ట్వెల్వ్ చేస్తే ఫోర్ ఫిఫ్టీన్
విస్తరించేది ఆకుపైన.
ఓకే.
కంప్లీట్ అయినట్టు చూపిస్తుంది.
ఓకే. ఇంకా మీరు కింద సాయిల్ అప్లికేషన్ వాడలేదా? మీరేసే ఫెర్టిలైజర్?
సాయి అని అంటే నేను గడ్డలాగా ఉండేదన్నమాట.
నేను సాయంత్రం చేపిస్తాను తర్వాత. ఓకే
హ్మ్.
అంటే నీ వాటర్ అక్కడ స్టోరేజ్ కాకుండా పారిపోయేది అన్నట్టు.
అచ్చా! ఓకే.
అక్కడ వాడినప్పుడు నేను ఇసుకలో కలిపి జల్లిన.
దీనివల్ల హుహు.
తర్వాత రెండో పారకం ఉంటుంది కదా, రెండో మూడో పారకంలో అప్పటికి తడి కనిపించేది.
హుహు. ఓకే. ఓకే. హ్మ్. అంటే మీరు ఇప్పుడు కింద ఫెర్టిలైజర్‌లో గూడా వాడుకుంటే ఏందైతే, ఒకటి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి గదా!
హ్మ్. హ్మ్.
వర్షాలు నీళ్లు నిలుస్తాయి గదా!
హ్మ్.
ఆ నీళ్ళని నీళ్ళు నిలువయి.
ఆ!
లోపల లాగేసుకుంటది.
లా ఆ!
హ్మ్. అట్లా ఏందంటే భూమిని సమతుల్యం చేసే గుణం దీనికుంది.
ఆ!
కాబట్టి ఏందంటే మనము ఖచ్చితంగా మనం సాయిల్ అప్లికేషన్‌లో వాడుకుంటే మీ భూమిని సారవంతం చేస్తది.
హ్మ్. హ్మ్.
అట్లా.
హ్మ్.
సో, కాబట్టి మీరు కింద వాడుకోవాలి. పై స్ప్రే మందులో కూడా వాడుకుంటే మీకు ఇంకా పెట్టుబడి కూడా ఇంకా దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది మీకు.
ఆ!
అట్లా. మీకు దీనివల్ల లాస్ట్ టైం వాడితే మీకు ఎట్లా మిర్చిలో మీకు దిగుబడి వచ్చిందా మంచిగా?
ఆ! దిగుబడి బాగానే వచ్చింది.
బాగొచ్చిందా?
ఆ!
అంటే ఎట్లా దిగుబడి బాగా అంటే ఎట్లా వచ్చింది?
అంటే ఎయిటీ ఎయిటీ
మామూలుగా ఎ ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తది జనరల్‌గా?
జనరల్‌గా ట్వంటీ టు థర్టీ మధ్యలో వస్తుంది.
ఆ! మీకు ఇది వాడితే ఎంతొచ్చింది?
టూ అండ్ హాఫ్ ఎకరాస్కి ఎయిటీ వచ్చింది.
ఎయిటీ క్వింటాల్స్ వచ్చింది.
ఎయిటీ కింద.
ఓకే. దీనికి ఎంత పెట్టుబడి పెట్టిండ్రు మీరు?
దీనికి ట్వెల్వ్ ఫార్టీ.
హ్మ్. కాదు. మీరు ఎన్ని లీటర్లు వాడిండ్రు లాస్ట్ ఇయర్?
నేను లాస్ట్ టైం టూ లీటర్స్ వాడినా.
Two two and half ఎకర్స్‌కు two litres వాడిండ్రు. Two litres అంటే ఒక ఇరవై ఐదు ఒక two Twenty five ఒక రెండు రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టారు దీని మీద ఖర్చు.
అంటే ఒక దగ్గర దగ్గర twenty five sprays.
మీకు దిగుబడి దీనికి పదింతలు వచ్చిందా? అంటే మీకు ఎక్కువ. ఒక ఇరవై ఐదు వేలు లాభమైన వచ్చిందా?
ఎక్కువ వచ్చింది. వచ్చింది.
ఓకే. ఓకే. రైట్. మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్తుండ్రా మీరు?
ఇప్పుడు మళ్ళీ తీసుకో.
Right. Nice. Okay. Thank you. మీ తోటి రైతులకు కూడా చెప్పండి. చాలా మంచి ప్రోడక్టు. నిజంగా చెప్పాలంటే ఒక రైతుకు ఒక వరం లాంటిది ఇది. ఓకేనా? రైట్.